అందరికీ నమస్కారం అండి. ఈరోజు మచిలీపట్నంలో చేసిన పాపం గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే పైన చూపించేది కపట ప్రేమ, తెల్ల చొక్క, కానీ లోతుగా వెళ్ళే కొద్దీ ఏంటి ఇంత దోచేశారా అని నాకు ప్రశ్నలు పడతానే ఉన్నాయి. ఆ తర్వాత పూర్తి స్థాయి రాజకీయాల్లోకి దిగిన తర్వాత ఎక్కడెక్కడో అమెరికాలో ఉన్నవాళ్ళు, ఆస్ట్రేలియాలో ఉన్నవాళ్ళు, తర్వాత మిగతా దేశాల్లో ఉన్నవాళ్ళు నాకు మెసేజ్లు. వీళ్ళల్లో కొంతమంది నేను పూర్తిగా తెలియచేయను, కొంతమంది ప్రేమతో ఒక సంస్థలో నుంచి చదువుకు వెళ్ళిన విద్యార్థులు కానీ, మచిలీపట్నంలో ఉంటున్న కొంతమంది యువకులు కానీ, చుట్టుపక్కల ఉన్న యువకులు కానీ అందరూ ఒక ప్రశ్న బాగా లేవనెత్తారు. మేము మా కుటుంబ రీత్యా, ఉద్యోగాల రీత్యా మేము అడగలేకపోతున్నాము, కానీ మా తల్లిపైన మాకు ప్రేమ ఉంది. అంటే నేను ఒక సంస్థ గురించి మాట్లాడుతున్నాను. తల్లిపైన మాకు ప్రేమ ఉంది. ఆ ప్రేమను కొంతమంది దోపిడీదారులు దోచుకెళ్ళిపోయారు అని చెప్పున్నారు. నేను కూడా ఎప్పుడు కూడా ఇంత కష్టపడలా. కొంతమంది సీనియర్ ఐఏఎస్లను కూడా, సార్ దీన్ని ఎలా అడగాలి, ఏం చేయాలి, ఎలా ప్రిపేర్ చేయాలి, కొంచెం చాలా పెద్ద స్కామ్ అంటున్నారు, కొంచెం తెలియజేయండి అని ఈ రోజున కొన్ని డాక్యుమెంట్స్ సంపాదించడానికి కూడా నాకు టైం పట్టింది. నా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ వేరు. తర్వాత నేను ఈ రోజున ఆర్టీఏ యాక్ట్ ద్వారా కూడా ఒక 10 పాయింట్లు డిఆర్ గారిని అడగడం జరిగింది, డిస్టిక్ రిజిస్టర్ గారిని. ఆ 10 పాయింట్లు కూడా ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారు నాకు తయారు చేసి ఇచ్చారు. ఏంటయ్యా అంటే ఒక అవినీతి అనకొండ మచిలీపట్నంలో ఒకరికి కొమ్ము కాస్తూ పేద పిల్లల ఆస్తిని కాచేయడానికి పన్నాగం వేసింది. చివరికి ఆ అనకొండ ఏం చేసిందంటే మచిలీపట్నంలో చిలకలపూడి లిమిట్స్లో ఒక ఆడపిల్లల ఆస్తి కూడా కాచేయడానికి అనకొండ ప్లాన్ చేసింది. అందులో భాగంగా వేల కోట్లు చేతులు మారాయి. ఇవన్నీ కూడా పూర్తిగా స్లోగా అన్నీ వస్తాయి, పద్ధతిగా వస్తున్నా, సీనియర్ల సలహాతో వస్తున్నా. మచిలీపట్నంలో లెక్కైతే ఇదంతా కూడా ప్రభుత్వం బయటికి తీయాల్సిన అంశాలు. కానీ ప్రభుత్వం తీయలేకపోయినా కొంతమంది సపోర్ట్తో నేను మీ ముందుకు వస్తున్నా. అవినీతి అనకొండని ఆయనతో పాటు సహకరించిన కొంతమంది అనకొండలను మీకు తెర మీద 40 mm స్క్రీన్ మీద, లేదంటే కనుక PVR screen మీద, లేదంటే కనుక కొన్ని స్క్రీన్ల మీద మీ బాగోతాలు క్లియర్గా చూపించబోతున్నా. మా అన్న, మా నాయకుడు, మా స్వచ్ఛమైన నాయకుడు, నేను ఎటువంటి తప్పు చేయలేదు అని చెప్పుకుని తిరిగే నాయకుడు పూర్తిగా వందల కోట్లు కాదు వేల కోట్లు నొక్కేసిన చరిత్ర బయటకు తీసుకొస్తున్నా. కొంచెం అంటే నా దగ్గర ప్రైవేట్గా కొన్ని కాగితాలు వచ్చినాయి, గవర్నమెంట్ ఏం కాగితాలు ఇస్తుంది అనేది తీసుకుని ఒక త్వరలో ఒక 10 days 15 days ముందుకు వస్తా. Thank you.